హలో హాయ్ అండి అందరికీ. క్రిస్పీగా స్మూత్గా వెన్నలా కరిగిపోయే జంతికలు ఎలా చేసుకోవాలో చూద్దామండి. పాల మీగడ తీసుకుంటున్నానండి నేను. పాల మీద మీగడ తీసుకుని దీన్ని వెనపోసు చేసుకుందాం. అలాగే ఈలోపు పెసరపప్పు తీసుకుని ఒక 2 గంటల ముందు కడిగి ఉంచానండి. ఇది శుభ్రంగా కడిగేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఉడకపెట్టుకుందాం. ఈ పెసరపప్పు ఉడకాలండి. ఈ పెసరపప్పు వేయడం వల్ల జంతికల్లో బాగుంటుందండి, స్మూత్గా ఉంటాయి చక్కగా. జంతికలు కూడా గుల్లగా వస్తాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పెసరపప్పు ఇప్పుడు ఉడికింది, ఆఫ్ చేసేసుకుందాం. పిండి తీసుకున్నానండి. అలాగే మిక్సీలోకి ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. పెద్దగా ఉన్నాయి పచ్చిమిర్చి. ఇవి వేసుకుని పెసరపప్పు ఉడికింది కదండి, ఉడికి చల్లారింది. ఈ చల్లార్చిన దాన్ని జార్లో వేసేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడానండి, కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి తీసుకున్నాను, ఇది కూడా వేస్తున్నాను. వామ్ అండి, వాము నేను పిండిలో కొద్దిగా వేస్తున్నాను. అలాగే మిక్సీలో కూడా వేస్తున్నానండి కొంచెం. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ చేసేసుకోవాలి. మొత్తం మిక్సీ పట్టేసిన తర్వాత ఇప్పుడు ఇది తీసి ముందుగా ఉంచిన ఈ పిండిని మధ్యలో ఇలా హోల్గా కొంచెం పిండి తీసుకోవాలండి. ఆ వెనపూస చేసింది కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల గట్టిగా అయిందండి. దాన్ని తీసేసి వెన్నపూసని వెన్నపూసే దానిలో వేసేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా మనం మిక్సీ చేసుకున్నది కూడా వేసేయాలండి. వేసేయాలి. నేను వాటరు జార్లు ఎక్కువ పోసాను, అన్ని వద్దండి, మీరు అన్ని పోయకండి, కొంచెమే పోసుకుని కలుపుకోండి. మొత్తం అంతా కూడా చక్కగా అటు పలచగా కాకుండా ఇటు గట్టిగా కాకుండా జంతికలకు జారాలి కదండి పిండి, అలా ముద్దలాగానే చేసుకోండి. ఒకేసారి వాటర్ వేసేసుకున్నా కూడా పిండి పలచనైపోతుందండి, అందుకని చూసుకుంటూ కలుపుకోవాలి. దీనిలో సాల్ట్ వేయలేదు కదా మనం, ఇప్పుడు సాల్ట్ స్పూన్ వేసానండి. వేసి ఇంకొకసారి ఇదంతా కూడా కలిపేసుకోవాలి. దీనిలో వెన్నపూస వేయడం వల్ల భలే ఉందండి. అంతా నాకు ఇదంతా కలిపేంతసేపు కూడా ఇదంతా వెన్నపూసేనేమో అనిపించింది. దానిలో మనం పెసరపప్పు ఇది కూడా వేసుకున్నాం కదా.
సాల్ట్ చాలలేదండి, ఇంకొంచెం వేస్తున్నాను, ఇంకొక స్పూన్ వేసాను. భలే ఉందండి. చెప్పాను కదా, పిండి మొత్తం కూడా నాకు అసలు వెన్నపూసలానే ఉంది. కలిపిన తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఫ్రీడమ్ రిఫైండ్ ఆయిల్ వేస్తున్నాను. జంతికలకి ఇద్దండి ఇది. ఇప్పుడు దీనిలో మనం కొంచెం కొంచెం కలిపిన పిండి తీసుకుని దానిలో పెట్టుకుని అంతా కూడా ఇలా అంతా కూడా ఫుల్ చేసేసుకోవాలండి దీన్ని. ఇలా మొత్తం ఫుల్ చేసుకున్నాక దీనిపైన ఇంకోటి ఉంటుందండి, ఇది కూడా పెట్టుకుని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఆయిల్లో వదిలేసుకోవాలి. ఆయిల్ కాలిందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఆయిల్ కాలింది, ఇది కూడా కొంచెం తీసి పక్కన పెట్టేసుకుందాం. జంతికలు వేసాను. మనకు కావాల్సిన సైజుల్లో పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా, ఎలాగైనా వేసుకోవచ్చండి. చూసా, ఆ బబుల్స్ అన్నీ ఆగిపోతే మనకి జంతిక రెడీ అయిపోయినట్టేనండి, అది ఫ్రై అయిపోయినట్టే. ఇంకొక నిమిషం ఉంచి తీసేసుకోవచ్చండి, ఎందుకంటే అది మాడిపోతుంది ఇంకా అయితే. ఇప్పుడు ఏంటంటే తెల్లగా ఉంది కదా అని నేను ఒకటి కలర్ తీసానండి, తెల్లగా ఉంటుంది కదా అని చెప్పి, పిండి కలర్లో పచ్చగా ఉంటుంది కానీ అది వేగలేదండి. కొంచెం కలర్ మారిన తర్వాత అది టేస్టీగా ఉంది, వేగుతుంది. అయితే ఫస్ట్ చేసింది కట్ అయిపోయింది. ఇదిగో చూడండి, మీకు ఇలా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఇలా వదిలేసుకోవాలండి ఆయిల్లో. చాలా జంతికల్లో కూడా చాలా మోడల్స్ ఉంటాయండి. ఆల్రెడీ నేను అంతకుముందు ఒకటి చేసి పెట్టాను మీకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఉంటానండి.